Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు రెసిపీ వచ్చి కొబ్బరి పచ్చడి. ఈ కొబ్బరి పచ్చడి అనేది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అది ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దాము. అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వన్ స్పూన్ మినపగుళ్ళు, వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి సపరేట్గా తీసేసుకుందాం. తీసుకున్న తర్వాత నేను ఇందులోకి ఒక పది పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు కారాన్ని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఈ విధంగా మనకి పచ్చిమిర్చి వేగిన తర్వాత కొబ్బరి ఒక త్రీ బై ఫోర్త్ కప్పు కొబ్బరిని యాడ్ చేస్తున్నాను. ఇది మొత్తము బాగా వేగిన తర్వాత దీన్ని కూడా మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇంకొక వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఒక కప్పు అంటే మూడు నాలుగు టమాటాలని యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని యాడ్ చేసుకున్న తర్వాత అందులో చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండుని కూడా యాడ్ చేసుకొని దీన్ని మూత పెట్టుకొని మనం టమాటా మగ్గనివ్వాలి. ఈ విధంగా టమాటా మగ్గిపోయింది, చూస్తున్నారు కదా. మనం ఈ విధంగా అంటే మనకి టమాటా మగ్గితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిచ్చిన తర్వాత ఈ మనం ముందుగా కొబ్బరి, పచ్చిమిర్చి, ధనియాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటిని కూడా మనం మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మన టమాటా కూడా చల్లగా అయి ఉంటుంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్, చిన్నులపాయని యాడ్ చేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత కాడలతో సహా నేను ఇక్కడ కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను. దాన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత తాలింపు గింజలన్నీ వేసుకొని మనం ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పచ్చడి మొత్తం అందులో యాడ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా మనం కొబ్బరి పచ్చడి అనేది చేసేసుకోవచ్చు. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.